RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రానికి సంబంధించిన విషయాల గురించి చాలా జాగ్రత్తగా వినాల్సిందిగా చెప్తున్నాను. ఈ మంత్రము చాలా సాధకులు మాత్రమే చేయాలి. సాధకులు ఎవరైతే ఉన్నారో, చేయాలనుకున్న సాధకులు ఈ మంత్రాన్ని చేస్తే చాలా విశేషమైన ఒక మంత్రానికి నేను విధానంగా చెప్తాను. భూత భవిష్య వర్తమానాన్ని తెలుసుకునే మంత్రము, అంటే ముందు జరిగేదాన్ని తెలుసుకునే మంత్రము ఈరోజు చెప్పడం జరుగుతుంది. భవిష్యత్ భూత భవిష్య వర్తమానంలో మంచి చెడు జరిగేదాన్ని తెలుసుకోవాలని ఈ మంత్రాన్ని నేను చెప్పడం జరుగుతుంది. ఈ సాధన కూడా చాలా విశేషమైన కఠోరమైన సాధన ఉంటుంది. ఈ భూత భవిష్య వర్తమానాన్ని ఎవరైతే సాధన చేస్తారో, ఈ అమ్మవారి సాధన, ఈ దీపదుర్గా అమ్మవారి మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి విశేషమైన, అంటే మంచి చెడు జరగబోయేదాన్ని ఆ అమ్మవారు వివరంగా వివరించని చెప్పడం జరుగుతుంది. అంటే ఇంచుమించు కర్ణయక్షినిలాగా, కర్ణయక్షిని గురించి కూడా తర్వాత చెప్తాను. కర్ణయక్షిని అది ఒక విధాన సాధన ఉంటుంది వామాచారం పద్ధతిలో, అది చెప్తాను. కానీ ఇది దక్షిణాచారంలో నేను ఇచ్చే దీపదుర్గ మంత్రాన్ని తాంత్రిక పరంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ దీపదుర్గ మంత్రాన్ని ఎవరైతే చేస్తారో వారికి, సాధకులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి భూత భవిష్య వర్తమానాన్ని తెలుసుకునే శక్తిని ఇస్తుంది. ప్రపంచంలో అంటే ప్రపంచంలో కానీ ఒక ఎవరి గురించి అయినా, సాధకుల గురించి ఎవరి గురించి అయినా తెలుసుకోవాలనుకున్నా, ఇంకెవరైనా మీ ప్రశ్నలు అడగాలనుకుంటే ఆ సమాధానం ఇస్తుంది. అంటే ముందు ఏం జరుగుతుంది, రేపు ఏం జరుగుతుంది, ఎల్లుండి ఏం జరుగుతుంది, ఈరోజు ఏం జరుగుతుంది, తర్వాత ఒక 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 వ్యక్తి గురించి అతను మంచివాడా చెడ్డవాడా ఎలా తెలుసుకోవాలంటే ఈ దీపదుర్గ అమ్మవారి సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి భూత భవిష్య వర్తమానాన్ని తెలియజేసే మంత్రము చాలా విశేషమైన మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని కూడా చాలా అద్భుతంగా ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలా కఠోరమైన సాధన ఉంటుంది. ఈ కఠోరమైన సాధన కూడా మీరు ఈ మంత్రాన్ని శుక్రవారం నాడు మీ పూజా మందిరిని శుభ్రంగా శుచిగా చేసుకొని రాత్రి సమయంలో రాత్రి పది గంటలకి మీరు ఆవు పేడతోని, స్వచ్ఛమైన ఆవు పేడతోని దాని కింద అలకాలి. అలా తర్వాత దాని మీద అక్కడ అలికిన తర్వాత ముగ్గు వేసిన తర్వాత ఒక దీపాన్ని పెట్టాలి. ఒక ప్రమిద, ఒక దీపాన్ని పెట్టి ఆ దీపానికి అలంకరణ పూలతోటి మంచి అలంకరణ చేసి, అలాగే స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ స్వచ్ఛమైన ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి అయితే చాలా విశేషంగా ఫలితం వస్తుంది ఈ దీపదుర్గమ్మ వారికి. అలాగే దీపారాధన చేసిన తర్వాత రాత్రి సమయంలో ఈ దీపదుర్గ అమ్మవారి మంత్రాన్ని మీరు ఎవరైతే ఇరవై ఐదు లక్షలు జపం సాధన చేస్తారో వాళ్ళకి విశేషమైన అద్భుతమైన ఈ భూత భవిష్య వర్తమానం తెలుసుకునే శక్తిని ప్రసాదిస్తుంది. రోజుకు మీరు నలభై రోజులు సాధన చేయాలి. చేస్తే చాలా విశేషమైన అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ దీపదుర్గ అమ్మవారిని చేస్తుంటే ప్రతి ఒక్కరి గురించి తెలుసుకోకుండా కాకుండా మీకు మంచి ఏదో చెడు ఏదో తెలుసుకునే శక్తిని అయితే ఇస్తుంది. ఇది ప్రతి ఒక్కరు సాధకులు చేస్తే చాలా ముందు ముందు కూడా తెలుసుకునే విధానంగా ఉంటుంది. ఇది నేను ఈరోజు మంత్రాన్ని చెప్పడం కూడా జరుగుతుంది. అందుకనే అలాగే కర్ణయక్షుని గురించి చాలామంది అడుగుతున్నారు. కానీ కర్ణయక్షుని గురించి వామాచారంలో ఆ పద్ధతి ప్రకారంగా ఉంది. దాన్ని ఇవ్వడానికి నేను కొంత టైం తీసుకుంటాను. కొంత కొంత టైంలో నేను చెప్తాను. తర్వాత అది ఎలా చేయాలో కూడా చెప్తాను. తీసుకునే వాళ్ళు ఎవరంటే అది కూడా దానికి ఎలా పద్ధతులు ఉన్నాయో చెప్తాను. ఈ దీపదుర్గ అమ్మవారి మంత్రాన్ని చాలా స్పష్టంగా విని నియమనిష్టలతో ఉండి చేస్తే వాళ్ళకి భూత భవిష్య వర్తమానం తెలిసే శక్తి అమ్మవారు ప్రసాదిస్తుంది. రోజుకు వెయ్యి ఎనిమిది సార్లు చేస్తారా, మీరు ఎంత చేస్తారా అనేది కానీ తగ్గకుండా మీరు చేయాలి. అలాగే ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చే రాత్రి సమయంలో చేయాలి. పొద్దున కాదండి, రాత్రి సమయంలో చేయాలి. శుక్రవారం నాడు మొదలు పెట్టాలి. మీరు మంచి రోజు మంచి రోజైనా పర్లేదు, శుక్రవారం నాడు చేస్తే చాలా విశేషంగా అద్భుతంగా ఆ అమ్మవారు మీకు అనుగ్రహం ఇస్తుంది. భూత భవిష్య వర్తమానం చెప్పే శక్తిని అయితే ప్రసాదిస్తుంది. ఈ మంత్రాన్ని నేను చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని మీరు ఈ మంత్రం రాసి పెట్టుకోండి. కానీ నియమనిష్టలతో ఉండి మాత్రమే చేయాలి. నలభై ఒక్క రోజు సాధన సాధనలో చేయాలి. ఈ దీపదుర్గ అమ్మవారి మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఈ మంత్రాన్ని యథావిధిగా మీరు బయటికి శబ్దం రాకుండా మానసిక పూజతో మీరు చేయాలి. అలా చేస్తేనే ఈ మంత్రం అనేది చాలా సిద్ధి కలుగుతుంది. సిద్ధి కలిగిన తర్వాత కూడా మీరు ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు చేసుకున్న చేసుకున్న సరిపోతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధ విని రాసుకోండి. ఓం అం హ్రీం క్రోం ధూం దీపదుర్గే హ్రీం ఇహిహి ఆవేశాయ ఆవేశాయ క్రోం ధూం దుర్గే క్రోం హ్రీం హం ఓం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు జపం చేస్తే నలభై ఒక్క రోజులు ఇరవై ఐదు లక్షలు జపం చేసినట్లయితే మీకు ఈ సాధన అనేది సిద్ధి కలుగుతుంది. రాత్రి సమయంలో ఆ దీపాన్ని జ్యోతి వెలుగుతుంది, ఆ వెలుగుతును చూస్తూనే మీరు ఈ మంత్రాన్ని బయటికి శబ్దం రాకుండా చేస్తే చాలా విశేషమైన ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఎలాంటి జాతక సమస్యల గురించి అడగాలనుకున్నా మీరు నా నెంబర్ పర్సనల్ నెంబర్కి వాట్సాప్ చేసిన సమాధానం ఇస్తాను. అలాగే మీకు ఈ మంత్రం గురించి కానీ ఇంకేమైనా మంత్రాల గురించి సందేశం ఉంటే మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.